హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు షాపింగ్ విషయంలో ఎలాంటి పొరపాట్లు చేస్తారో అదే పొరపాటు నేను కూడా చేశానండి. ఆ వేస్టేజ్ గురించి కాస్త నాలుగు మాటలు మీతో చెప్పుకోవాలనిపించి నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి అండి. అయితే పెద్దమ్మాయి పెళ్లి విషయంలో ఏం జరిగిందంటే, పెళ్ళప్పుడు హడావుడి పడకుండా ఇంటర్మీడియట్ నుంచే నేను బట్టలు, పెళ్లి బట్టలు అంటే శారీస్, ఆవిడకు ఒక 100-150 శారీస్ చేర్చి పెట్టాలి. తర్వాత గోల్డ్, కావాల్సిన గోల్డ్ కూడా జమ చేసి పెట్టేసేయాలి, సేవ్ చేసి పెట్టాలి. మా ఆయనకి అప్పటికప్పుడే ఇబ్బంది కలిగించకూడదనే ఉద్దేశం చేత నేను ఆవిడ ఇంటర్మీడియట్కి రాగానే స్టార్ట్ చేశాను. రెండు గోల్డ్ స్కీమ్స్ వేయడము, తర్వాత బట్టలు సేవ్ చేయడము. అప్పటికప్పుడే షాపింగ్లు, అప్పటికప్పుడే ఇదంటే రిస్క్ అయిపోతుంది మ్యారేజ్ అప్పుడు. ఇలా మనం కొంచెం సేవ్ చేసి పెడితే అప్పుడు కొంచెం బర్డను తగ్గుతుంది, తర్వాత వచ్చి మనకు టైము సేవ్ అవుతుంది, పెళ్లి పనులు అవి ఇవి చేసుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశం చేత ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీ ఫస్ట్ ఇయర్లో స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను అప్పట్లో ఏది మామూలుగా ట్రెండింగ్లో ఉంటుందో ఆ బట్టల్ని సెలెక్టెడ్గా కొని పెట్టాను అన్నమాట. వర్క్ శారీస్ కానీ మళ్ళీ నేను కొనడమే కాకుండా మళ్ళీ చేత్తో కుట్టడం కూడా వర్క్ శారీస్. అప్పుడు వాళ్ళు కొంచెం చిన్న వయసులో మనకు కొంచెం బాగా బలం మీదే ఉంటాం కాబట్టి ఇంకా గంటలు గంటలు శారీస్ ముందేసుకొని కుట్టి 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 అదొక వేస్టేజీ, ఎనర్జీ వేస్ట్, డబ్బు వేస్ట్, అన్నీ వేస్ట్ అన్నమాట. ఇలాగా చేశాను పెద్దమ్మాయి పెళ్ళికి. అలాగా ఇప్పుడు డిగ్రీ అయిపోయిన తర్వాత ఆమె ఎంఎస్సి చేసింది, వెంకటేశ్వర యూనివర్సిటీలో ఎంఎస్సి చేసింది తిరుపతిలో. సరే, ఇంక ఎంఎస్సి అయిపోయిన తర్వాత మ్యారేజ్ సెట్ అయింది. మ్యారేజ్ ఇంక ఎంఎస్ చేసింది కదా, పిహెచ్డి కుర్రాన్ని చూసాం. సరే, పిహెచ్డి చేసిన అబ్బాయి ఇండియాలో ఎందుకుంటారు, ఉండరు కదా. ఆయన అప్లై చేసుకున్నాడు స్టేట్స్కి. సరే, సింగపూర్ తగిలింది. సింగపూర్కి వాళ్ళు ఇంకా కొత్త జంట బయలుదేరారు. ఇంక ఈ 150 చీరలు పట్టుకెళ్ళలేరు కదా వాళ్ళు, ఏదో లిమిటెడ్గా కొన్ని బట్టలు, కొన్ని డ్రెస్సులు, ఇంక వాళ్ళకి సంసారానికి కావాల్సిన, ఇంకా సంసారం అంటే ఇంకా ఒట్టి బట్టలే కాదు కదండి, ఇంకా అన్ని రకాలు ఉంటాయి కాబట్టి ఇంకా అవన్నీ సెట్ చేసుకొని ఒక 10-12 సూట్ కేసులు రెడీ చేసుకొని బయలుదేరి వెళ్ళారు. ఇంక ఈ బట్టలు ఆ మడతల్లోనే ఇంకా అలాగే ఉన్నాయి.
ఇంకా అక్కడి నుంచి సింగపూర్లోనే ఉండలేదండి బాబు. మళ్ళీ అక్కడి నుంచి టర్కీ అన్నారు, అక్కడి నుంచి మళ్ళీ ప్యారిస్ అన్నారు, అక్కడి నుంచి ఇంకా ఏదో ఎట్లా సెటిల్ అయిపోయినారు, అలాగా సెటిల్ అయిపోయినారు వాళ్ళు. ఈ బట్టలు ఇక్కడ సెటిల్ అయిపోయినాయి. పెద్ద అమ్మాయికి కొన్న బట్టలు సెటిల్ అయిపోయినాయి. అదేంటంటే పెద్దమ్మాయి నాకన్నా చిన్న అమ్మాయి కన్నా కొంచెం పొట్టిగా ఉంటుంది కొద్దిగా. ఇంకా బ్లౌజులు సెట్ అవ్వవు మేము కట్టేద్దామంటే. మళ్ళీ అదే పొరపాటు మళ్ళీ చిన్న అమ్మాయి పెళ్లి విషయంలో కూడా చేశాను. పెద్దమ్మాయి పెళ్లి విషయం అలా జరిగిపోయింది. జాగ్రత్తగా ఉండాలి, డబ్బు సేవ్ చేయాలి అని అనుకోవాలి కదా. మళ్ళీ నేను ఆ అమ్మాయి మళ్ళీ MBBS first year second year అలా అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను మళ్ళీ. చిన్నమ్మాయి doctor, MBBS first year second year కొంచెం కామ్గా ఉండాను. అంటే పెద్దమ్మాయి హడావుడిలో ఆవిడ వెళ్ళడము, ఇంకా ఫోన్లు అది ఇది అలా ఉంటాయి కదా, అట్లా జరిగింది. Second year last second year మధ్య నుంచి మళ్ళీ MBBS second year మధ్య నుంచి చిన్నమ్మాయికి మళ్ళీ సేవ్ చేయడం స్టార్ట్ చేసిన. అదే విధంగా గోల్డ్ అంటే ఎక్కడికి చెడిపోదండి. బట్టలు అంటే చూడండి ఎంత వేస్ట్ అయిపోయినాయి. లంగా ఓణీలు ట్రెండ్కి తగ్గట్టు లంగా ఓణీలు అప్పుడు ఎప్పుడైనా ఫంక్షన్లకి దానికి దీనికి వేసుకుంటారు పిల్లలు అని చెప్పేసి లంగా ఓణీలు. అది చూడండి, ఇది పెద్దమ్మ చిన్నమ్మాయిది, చిన్నమ్మాయి లంగా పొడవుగా ఉంటుందని చెప్పాను కదా, ఆ అమ్మాయి లంగా అది నాకన్నా కొంచెం పొడవు ఉంటుంది ఆవిడ. చిన్నమ్మాయి పెద్దమ్మాయి నాకన్నా కొంచెం పొట్టిగా ఉంటుంది. పెద్దమ్మాయి బట్టలు చిన్నమ్మాయికి సెట్ అవ్వవు, చిన్నమ్మాయి బట్టలు పెద్దమ్మాయికి సెట్ అవ్వవు. అదొక మైనస్ పాయింట్ మా ఇంట్లో. సరే చిన్నమ్మాయికి సరే ఇలా జరిగింది. పెద్దమ్మాయి విషయంలో కాస్త కామ్గా ఉండదాము అని చెప్పేసి అనుకోలేదు. మళ్ళీ స్టార్ట్ చేసిన MBBS second year నుంచి ఆమెకు సెట్ చేశాను. ఇంకా ఆమెకు సెట్ చేస్తే ఇంకా ఏదో ఇంకా డాక్టర్లు అయిన తర్వాత శారీస్తో ఏం పని ఉంటుందండి. చదివేసి బయటకు MBBS బయట వచ్చిన తర్వాత ఇంకా ఓన్లీ డ్రెస్సుల మీదే నడిచింది కాలేజీ మొత్తము. ఇంక తర్వాత మళ్ళీ PG MD చేసింది. ఇంకా చీరలతో ఏం పని, ఆ పెళ్ళిలో 4 రోజులు ఏదో ఆ పట్టు చీరలు కట్టుకున్నారు, తిరిగారు, అయిపోయింది. ఈ మామూలుగా మొత్తం కొన్నటివి అలా మడతల మీద బీరువాలో ఉన్నాయి. నేను 4 సంవత్సరాలు 4.5 సంవత్సరమో ఏమో అవుతుంది నేను చిన్నమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయి. అంటే డెలివరీ టైం అప్పుడు వెళ్ళాను. మా మనవరాలు ఫస్ట్ బేబీ డెలివరీ అంటే ఒక పాపే, అప్పుడు వెళ్ళాను. డెలివరీ టైం కంటే 7th మంత్లో వెళ్ళాను. ఇప్పుడు మా మనవరాలకి 5th year పెట్టింది. ఇంక అప్పటి నుంచి ఈ బట్టలు జోలికి కానీ, ఇప్పుడు మనం కట్టుకోవాలనంటే కరెక్ట్ మ్యాచింగ్ జాకెటు పెట్టికోట్ 2 కావాలి. పెట్టికోట్ ఏమో పెద్ద పాపది మాకు చిన్నదైపోద్ది.
అందుకనేసి ఆమె బట్టలు అలా వదిలేసి బీరువాలో మగ్గుతున్నాయి. ఇక సరే ఈ చిన్నామె బట్టలు, జాకెట్లు అవి ఇవి ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత కాస్త ఒళ్ళు రావడం, సిజేరియన్ అది ఇది అట్లా జరిగిపోయింది. ఈ డ్రెస్సులు కూడా పట్టకుండా అయిపోయినాయి. మరి మనం కొనేదే కాకుండా ఆడపిల్లలు మళ్ళీ ఇండివిజువల్గా ఎంఎస్సి చదివేటప్పుడు, ఎంబీబీఎస్ చదివేటప్పుడు వాళ్ళకి నచ్చిన డ్రెస్సులు, వాళ్ళకి నచ్చిన శారీస్ అప్పుడప్పుడు కనబడ్డటివి వాళ్ళు కొనుక్కొచ్చి వాళ్ళు మళ్ళీ ఇంట్లో బీరువాకి కుక్కినారన్నమాట. అలాగా బీరువాకి ఇదొక బీరువా, హాల్లో ఒక బీరువా, రెండు బీరువాలకి ఇద్దరు బీరువాలు, రెండు బీరువాలకి వాళ్ళిద్దరు బట్టలు ఉన్నాయి. అలా వేస్టేజ్ కాకుండా పిల్లలు అందులో ఇప్పుడు లేదనుకోండి, అప్పుడు అలాగుండింది ట్రెండ్, సెట్ చేసి పెట్టేవాళ్ళము. అవన్నీ మనం కొనకుండా వాళ్ళు సొంతంగా కొన్న డ్రెస్సులు ఇవంతా. ఈ డ్రెస్సులు నేను ఇప్పుడు చూపెట్టేటివంతా వాళ్ళు కొనుక్కున్న డ్రెస్సులు. అలాగా ఎవరు చదువుకునే పిల్లలకైతే ఎవ్వరు కొనకండి, వాళ్ళు ట్రెండ్ మారుతూ ఉంటుంది. అందుకనేసి పాత పడే కొంది వాళ్ళు శారీస్ అయినా కూడా సరే కట్టరు, డ్రెస్సులైనా సరే వేయరు. మళ్ళీ అటు ఇటు మ్యారేజ్లు అయ్యి డెలివరీలు అయినాక ఒళ్ళు వచ్చేస్తాయి, పట్టవు. డబ్బంతా వేస్ట్ అండి. బట్టలకు పెట్టిన డబ్బులు మాత్రం మా ఇంట్లో ఎంత వేస్ట్ అయిందంటే అంత వేస్ట్ అయిపోయింది బట్టల డబ్బులు. ఇంకా గోల్డ్ అంటారా, ఏదో అవసరానికి వాడుకుంటాం, బ్యాంకులో పెట్టుకుంటాం, అవసరాలు తీర్చుకుంటాం, మళ్ళీ ఇడిపించుకుంటాం, మళ్ళీ చేసుకుంటాం, ఏదో చేస్తాం. ఈ బట్టల విషయంలో మాత్రం ఎవ్వరు నేను చేసిన పొరపాటు అయితే చేయొద్దు. ముందుగా అయితే పెళ్ళికని ఎవ్వరు బట్టలు అయితే కొనొద్దండి. నేను అందరికీ చెప్తున్నాను, పెళ్ళి బట్టలు మాత్రం పెళ్ళి కోసం స్టోరేజ్ అయితే చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.